ప్రజల సమస్యలు తీర్చేందుకే ప్రజల వద్దకు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు.
ఇల్లు లేదా? ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం. అమ్మాయి చెప్పింది కదా, అందరూ ఒకటే ప్రాబ్లం. రమ్మంటావా మమ్మల్ని? సరే ఆగు. లైన్ ఉంటుంది, పైన క్లోజ్ చేస్తాం. మీకేం ఇబ్బంది చేస్తే కాలం మరి అటు వేసేసేయండి మురళి, ఈ పక్క వేసేసేయండి. ఇక్కడ వేసి ఇప్పుడు రోడ్డు ఎట్లుందమ్మా అట్లే ఉంటుంది. మీకేం ఆ నీరు కనపడదు, ఏమి కనపడదు. ఆ, కింద వెళ్ళి ఇగో ఇప్పుడు దాని కింద రాళ్ళు లేదా బండ ఏదన్నా వేసేయండి. బండ వేసి పైప్ కింద ఇది బాయ్ అంట మట్టి ఎక్కువ నిల్వ లోపలికి. ఇప్పుడు మీకెందుకు ఆఫీస్ మాత్రం?
ఊరికి మేము షెల్టర్ అంతే సార్. కేసు లేకుండా రెస్ట్ తీసుకుంటూ ఉంటాం.
రవి వెనకల వెనకల్ది కదా
వెనకాల.
అదే అక్కడే ప్రెమిసెస్ లో ఉంటాను. వాళ్ళు మన సీఎం ప్రోగ్రామ్ రోజు అంతా క్లీన్ చేయాలని చెప్పి వెకేట్ చేయమన్నారు. ఇప్పుడు రెనోవేషన్ ఉంది. వీళ్ళకైతే లొకేషన్ అయితే ఇవ్వరు. ఒకవేళ వెహికల్ నిలబెట్టుకోవచ్చేమో కానీ వీళ్ళకి లొకేషన్ బిల్డింగ్ అంతా రెనోవేషన్ చెప్పినాం కదా ప్రోగ్రామ్.
మరి వేరే ఆప్షన్ ఏముందమ్మా మీకు?
ఫైవ్ ల్యాక్స్ ఆయన మనం ఉన్నామని చెప్పి బలవంతంగా బిల్డింగ్ ఇప్పించినారు.